నిదానంగా.
పంతులు గారు పంతులు గారు పంతులు గారు
ముయినర్ రాస్కెల్, ఏ మాట అయినా ముందు మనిషికి నమస్కారం చేసి ప్రతి మాట శాంతంగా రాగంతో చెబితే ఆరోగ్యం పెద్ద మనిషి తరహాలో ఉంటుందని చెప్పాలా రాస్కెల్?
మర్చిపోయానండి. నమస్కారం అండి పంతులు గారు.
శభాష్, అట్లా చెప్పాలా.
ఒక అబ్బాయి సిగరెట్ కాల్చి ఇసిరేస్తే కింద పడలా,
నీ ముఖం మీద పడిందా? రాగమేదిరా?
ఇంటి మీద పడి ఇల్లు ముట్టుకుని పెద్ద మంటొచ్చింది.
ఓమ్మో, ఎవరిల్లు రాది?
ఎవరిల్లైతే ఏం పంతులా, జనం గుంపులు గుంపులుగా వచ్చి పడి ఊరుకుంటారా?
ఆర్పారా?
నీళ్లు పోసి పోసి చాలా సేపటికి పంతులా వాళ్ళ వల్ల కాక నిలబడిపోయారు.
ఓయో, నీకు నమస్కారం చేస్తే ఎవరిలో తొందరగా చెప్పరా.
అంతలోకి ఫైర్ ఇంజిన్ వచ్చి పడింది.
ఆర్పారా?
వాళ్ళు ఊరుకుంటారా పంతులా? రెండు గంటలు కష్టపడి నీళ్లు చల్లి చల్లి అప్పుడు చివరికి వాళ్ళ వల్ల కాక తిరిగిపోయారు.
ఆర్పారా? ఓరి నాయనో, నీకు దండం పెడతా, ఇల్లు కాలేటప్పుడు రాగం ఎందుకురా? ఆపరా రాస్కెల్.
నేను మమ్మకే పుట్టింది, మాట తపశీలు ఉండకూడదు, రాగం ఉండాల్సిందే.
అరే ఆపరా రాగం.
ఆపరం
ఒరే నిన్ను చీలుస్తా, ఆపు రాగం.
చీలిస్తే జనం ఊరుకోరు,
అరే నిన్ను నరుకుతా, ఆపరా.
నరిగితే పోలీసులు పట్టుకుంటారు.
అరే ఆపరా రాగం, ఆపరా.
ఆపను ఆపను.
అరే ఆపరా.
మంటలు ఆకాశానికి లేచి సామాను ఇల్లు గాలి బూడిదైపోతుంటే
నారాయణ నారాయణ, మనుషులు తెచ్చారా? ఎవరిలో తొందరగా చెప్పరా.
ఆ మంటల్లోంచి ఆమె పరిగెత్తింది.
ఎవరు రామే?
అమ్మగారు,
ఏ అమ్మగార్రా?
పంతులమ్మగారు, మన పంతులమ్మగారే.
ఏ పంతులమ్మగార్రా? ఓయ్యో ఓయ్యో, నా ఇల్లు కాలిపోయింది. ఇంతసేపు ఆ రాగం తీసి చెప్పేది.
ఏ మాటకైనా రాగంతో చెప్పమంటారు, అందుకని సొంత ఇల్లు కాలేటప్పుడు రాగం లేకపోతే బాగుండదని రాగం పెట్టే పంతులా.
పంతులు గారండి, మీ ఇల్లు కాలిపోతుంటే మొద్దోడు సంతోషంగా నవ్వుతూ ఏం ఎగిరాడండి.
ఏరా, నా ఇల్లు కాలిపోతుంటే నువ్వు నవ్వుతావా?
అందుకాదండి, మరిచిపోయి మీరు కూడా ఇంట్లో అయిపోతున్నారని ఆనందం పట్టలేక నవ్వానండి.
ఏరా, నేను ఇంట్లో కాలిపోతుంటే నీకు ఆనందమా?
అది కాదండి, మీరు ఇంట్లో కాలిపోతే మీకు ఇన్సూరెన్స్ ఉంది కదండి, దాంతో అమ్మగారు హాయిగా బతుకుద్దని.
ఓయో, నా ఇల్లు నాశనం చేసావు కదరా.
నేనేం చేశాను పంతులా, రాగం పెంచా.
వెధవా,
అమ్మా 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 అమ్మా.
వాయో వాయో, ఇంకేముంది, చంపేశాడు నా కొడుకుని. ఆ పంతులు అనుకుంటే ఈ పంతులు కట్టేసి కొడుతున్నాడుగా. ఏమయ్యా పంతులు, నీకెనక ముందు ఎవరు లేరా? వదులు, బుద్ధి లేదు నీకు, అట్లా కొడుతున్నావు.
నా ఇల్లు కాలిపోయింది, నేను సర్వనాశనం అయిపోయానమ్మా.
వాడేం చేశాడు?
ఇల్లు కాలిపోతుంటే చూసిన వాడు గబక్కన వచ్చి చెబితే పరిగెత్తి కొంతన్నా ఆర్పుకునేవాడిని కదా. కాలిందాకా ఉండి గంటసేపు రాగం తీసి చెప్పాడు.
అట్లెందుకు చెప్పావురా?
ప్రతి మాటకి రాగం తీసి చెప్పంటాడమ్మా, అందుకని రాగం తీశాక ఇల్లు బూడిదయింది.
అమ్మా, వీడొచ్చినాక బళ్ళో పిల్లలు పోయారు, ఇల్లు పోయింది. అప్పుడు వీడిని బళ్ళో చేర్చేటప్పుడు నా రెండు చేతులు పట్టుకున్నావు, ఇప్పుడు నీ రెండు కాళ్ళు పట్టుకుంటా, వీడిని తీసుకెళ్ళి తల్లి.
అదేందయ్యా నా కాళ్ళు పట్టుకుంటావు?
ఏదమ్మా వెనక్కిపోతావు నానా, నీవు తనుకుని రోజు నాన్న చేత కాళ్ళు పట్టించుకుంటావుగా, ఒక్కసారిగా పంతులు గారు పట్టుకునేది. వెనక బాబాక అమ్మా ముందుకురా, పట్టుకో పంతులా.
ఇటువంటి వెదవకా బడి.
అమ్మో దెబ్బ కనపడకుండా పోలీసు వాళ్ళు కొట్టినట్టు కొడుతున్నాడే పంతులా. నీ వ్యవహారం ఇట్ట కాదు. చీరాల చైర్మన్ అశోక్ కుమార్తో చోత ఆయన దయగల తండ్రి, నీ తిత్తి తీస్తాడు.
యారో
యారో
ఛీ, నీకు ఓర్పు లేదేమయ్యా?
నీతి లేని నాయకులు, దయలేని డాక్టర్లు, కూడు పెట్టని కొడుకులు. ఆ కూడు పెట్టని కొడుకులు, ఓర్పులేని పంతుళ్ళు, పుట్టిన దేశానికే చేటు, కలగలసి బ్రతకరా కామిక్కు సుబ్బా. ఆ.
చాలే గాని ఇంక రారా. ఆ బడి అనుకుంటే ఈ బడి కూడా నాశనం చేసుకున్నావు. ఇంకేం చదువులేరా? ఏ తొర్రిదాన్నో మొర్రుదాన్నో తెచ్చి మెళ్ళ గుదిబండ కడితే గాని నువ్వు ఒక దారికి రావురా.
అమ్మా, గుదిబండ బర్రెలు కదమ్మా కట్టేది, నాకు కూడా కడతారా?
చిచ్చి, గుదిబండ అంటే ఏ ఆడపిల్లను తెచ్చి పెండ్లి చేయడురా మొద్దు సచ్చినోడా.
ఏ ఆడపిల్లన్నా తెస్తే ప్రాణానికి వచ్చిందే, పోలీసు రిపోర్ట్ ఇస్తారు. ఇది తెలుగుదేశం పరిపాలన.
అమ్మా సుభద్రమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బడి దగ్గర నుంచి అయ్యా.
అమ్మా మన అబ్బాయి కదూ?
అవునయ్యా.
అబ్బాయికి ఎంతమంది పిల్లలు?
దేశంలో ఎవరు చూసినా పిల్లలు ఎంతమంది అడిగేవాళ్ళు కానీ పస్తులుంటే పలకరించే యతనాయుడు లేరు.
అమ్మో ఎంత మాట అన్నాడు చూడమ్మా.
వాడిదేముందిలండి, ఏదో చిన్నోడు పోనీయండి.
అయితే పెండ్లి చేయాలి ఇంకా?
ఈ సంవత్సరం చెయ్యాలా.
ఇంకెప్పుడమ్మా? గెడ్డాల మీసాలు నాకాడికి పెద్దగా ఉంటే ఈ ఊళ్ళో భలే సంబంధం ఉంది, చేయండి.
ఎక్కడైనా పదహారు సంవత్సరాల అమ్మాయి బుద్ధివంతురాలు కావాలా.
పదహారు సంవత్సరాల అమ్మాయా? దొరుకుద్దో లేదోనే.
అమ్మా, దొరక్కపోతే ఎనిమిది ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని ఇద్దరు చూడమనమ్మా.
చిచ్చి, తప్పురా.
అయితే దున్నపోతుల వెంకయ్య గారి అమ్మాయి భలే ఉంటదమ్మా.
అమ్మో నాకొద్దు, ఆ అమ్మాయితోటి దున్నపోతులు కూడా వస్తాయి కావాలా.
ఏందిరా? ఇంటి పేర్రా?
అయితే ఇవాళ దశమి, మంచి రోజు. నేను వచ్చేటప్పుడు పిల్ల తండ్రి ఇంటికాడే ఉన్నాడు. మీరు ఇంటికి పదండి, నేను మాట్లాడొస్తా.
జాగ్రత్త పేరయ్య గారు, కట్నం బాగా చూడండి, పిల్ల గుణవంతురాలుగా ఉండాలి.
ఏ అమ్మో, మీకు అన్ని నచ్చి పెండ్లి చేసుకోండి. పిల్ల సంగతి నాకు వదలండి, నేను చూసుకుంటా.
అమ్మా నాకొద్దు ఈ సంబంధం, పెళ్లి నేను చేసుకుంటే పిల్ల సంగతి ఆయన చూసుకుంటాడంట.
ఏందిరా? చిచ్చి, మాట వరుసగా అన్నాడ్రా.
అదే అమ్మా.
అదిగో వస్తున్నాడు, అరవబాక్రా.